ఈ భారీ వర్షాల గురించి ఈనాడు ప్రధానంగా రాసుకొచ్చింది. ఓరుగల్లు కన్నీరు, ఖమ్మం మున్నేరు, రెండు నగరాలను ముంచెత్తిన వరద, 24 గంటలు దాటినా నీళ్లలోనే కాలనీలు, పునరావాస కేంద్రాలకు ముంపు బాధితులు, రాష్ట్ర వ్యాప్తంగా 12 మంది మృతి, నలుగురు గల్లంతు, 4.47 లక్షల ఎకరాల్లో పంటల జలార్పణం, కొనుగోలు కేంద్రాల్లో ధాన్యం, రైతుల పరిస్థితి దయనీయం. యుద్ధ ప్రాతిపదికన సహాయక చర్యలు, పునరావాసాలకు ముంపు గ్రామాల ప్రజలు, కళ్ళల్లో ధాన్యం సమీప గోదాములకు తరలింపు, అవసరమైతే వరంగల్కు హైడ్రా బృందాలు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాలు. తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో జిల్లా కలెక్టర్లతో సమీక్ష. నేడు వరంగల్కు సీఎం రేవంత్ రెడ్డి వెళ్లే అవకాశం అయితే ఉంది. ఇక చూసుకోవచ్చు, ఓరుగల్లు గొల్లుమంది, ఖమ్మం కుదేలైంది, ఉమ్మడి నల్గొండ జిల్లా వణికిపోయింది, కందనూలు ప్రాంతం కన్నీరు మున్నీరైంది. ఉత్తర దక్షిణ తెలంగాణ ప్రాంతాలను ఎడాపెడా ముంచెచ్చిన మొంథా తుఫాను ఫలితం ఇది. 2 రోజుల పాటు కురిసిన భారీ వర్షాలకు ఈ ప్రాంతాలన్నీ తీవ్ర నష్టాలను చవిచూశాయి. వాగులు వంకలు పొంగి వరద పోటెత్తడంతో అన్ని పంటలు నీట మునిగాయి. ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో వడ్లు వర్షాలకు కొట్టుకపోవడంతో రైతుల దుఃఖం చెప్పాలనివి కాకుండా ఉంది. పల్లె పట్నం తేడా లేకుండా రహదారులన్నీ ధ్వంసమయ్యాయి. చారిత్రక ప్రసిద్ధి పొందిన వరంగల్ నగరాన్ని చుట్టూ ఉన్న చెరువులు, వాగులు, వరదలు చుట్టుముట్టగా ఖమ్మం నగరాన్ని మున్నేరు ముంచెత్తింది. నల్గొండ జిల్లాలో డిండి ప్రాజెక్టు వరదతో వేల ఎకరాల్లో పంటలు నీట మునిగాయి. ఇటు ఉమ్మడి నల్గొండ, నాగర్కర్నూలు జిల్లాలో ఉన్న నక్కల దిండి వాగు కూడా పొంగిపోయినట్లయితే తెలుస్తుంది. మనం చూసుకోవచ్చు, ఈ భారీ వర్షాలతో అయితే తీవ్ర నష్టం వచ్చిందని మనం అనుకోవచ్చు. ఎందుకంటే మనం చూస్తున్నాం, ఒక వరంగల్లోనే భారీ వర్షం నమోదైంది. అక్కడ మనం చూసుకున్నట్లయితే చాలా మనం చూసుకోవచ్చు, ఒక హన్మకొండలోనే దాదాపు ఎంత అంటే 39 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైనట్లయితే అధికారులు చెప్తున్నారు. ఇక చాలా చోట్ల కూడా పంటలు తీవ్ర నష్టాన్ని కలిగించింది. మనం చూసుకోవచ్చు, అటు ఒక వీడియో కూడా వైరల్ అవుతుంది. హుస్నాబాద్లో మార్కెట్లో ఉన్న ధాన్యం కూడా కొట్టుకపోయింది. ఎందుకంటే రైతులు ఎంతో కష్టపడి ధాన్యాన్ని పండిస్తారు. పండించిన ధాన్యాన్ని మార్కెట్లో పోసుకుంటే ఈ భారీ వర్షంతో అది కొట్టుకపోయింది. చూస్తున్నారు కదా, ప్రాజెక్ట్ నిర్వాసితుల తండాలు పూర్తిగా జలదిగ్ధమైపోయాయి. రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు, వరదలు నేపథ్యంలో జరిగిన దుర్ఘటనలో 12 మంది మృతి చెందారు, నలుగురు గల్లంతయ్యారు. సుమారు 4.47 లక్షల ఎకరాల్లో వివిధ పంటలు దెబ్బతిన్నాయి అధికారులు అంచనా వేశారు. చాలా చోట్ల రోడ్లు తెగిపోవడంతో రాకపోకలు బంద్ అయ్యాయి. మొంథా తుఫాను ప్రభావిత వర్షాలు ప్రధానంగా వరంగల్, ఖమ్మం నగరాలను తీవ్రంగా నష్టపరిచాయి. గ్రేటర్ వరంగల్ పరిధిలో చాలా కాలనీల్లో ఇళ్లలోకి బుధవారం నీరు చేరగా రెండో రోజు కూడా వస్తువులు బురద నీటిలోనే నలుగుతూ బియ్యం, ముప్పులు, పప్పులు, దుస్తులు పాడైన పరిస్థితులు కళ్ళకు కడుతున్నాయి. కార్లు, ద్విచక్ర వాహనాలు, ఆటోలు నీటిలో నానిపోవడంతో మొరాయిస్తున్నాయి. బుధవారం 45 కాలనీలను వరద నీరు ముంచెత్తగా గురువారం నాటికి 25 కాలనీల్లో ఇంకా నీళ్లు ఉండడంతో స్థానికులు తీవ్ర ఇబ్బందులకు గురయ్యారు. వరంగల్, హన్మకొండ మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. ప్రధాన రహదారులు అయిన అంటర్ రోడ్, ములుగు క్రాస్ రోడ్ ప్రాంతాల్లో భారీగా వరద నీరు నిలిచిపోవడంతో రాకపోకలు నిలిపివేశారు. భీమారం ఏరియా, వడ్డేపల్లి, KUC 100 feet road, Kapuwada, Shivanagar, Peddammagadda, Jawahar Nagar, BR Nagar, Gandhinagar, Sammai Nagar, Alankar కూడలి తదితర ప్రాంతాల్లో కాలనీలో వరద నీరు నిలిచి ఉంది. భద్రకాళి ఆలయానికి వెళ్లే రోడ్డు మునిగిపోవడంతో రాకపోకలు నిలిచిపోయాయి. నీట మునిగిన కాలనీలో అధికారులు బోట్ల ద్వారా సహాయక చర్యలు చేపట్టారు. 12 పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసి 2000 మందికి ఆశ్రయం కల్పించారు. మంత్రి Konda Surekha, MP Kavya, MLA Nayini Rajender Reddy, mayor Sudharani, ఇరు జిల్లాల కలెక్టర్లు సత్య శారద, స్నేహ శబరీష్ వరద ముంపు ప్రాంతాల్లో పర్యటించారు. హన్మకొండ జిల్లా భీమదేవరపల్లి మండలంలో బుధవారం కురిసిన భారీ వర్షానికి విశ్వనాథ కాలనీ శివారులో దేవాదుల ప్రధాన కాలువకు గండిపడింది. ఇటు ఖమ్మం నగరంలో మున్నేరు మహోగ్రరూపం దాల్చింది. గరిష్ట నీటి మట్టం 41 అడుగులు కాగా బుధవారం రాత్రి 19.25 అడుగుల, గురువారం రాత్రి 26 అడుగులకు పెరిగింది. Bokkalagadda, Manchikanti Nagar, Venkateshwar, Padmavathi Nagar, Motinagar, pumping well road, Naidupeta, KBR Nagar, Jalaganganagar, Sai Ganesh Nagar, Rajiv గృహాల ముంపునకు గురయ్యాయి. ఇలా చాలా ప్రాంతాలు కూడా ముంపునకు గురైనట్లు తెలుస్తుంది. సో వీరిని కూడా ప్రభుత్వం ఆదుకోవాలి. ఎందుకంటే ముఖ్యంగా రైతులు అన్నీ పండించి చివరికి నోటికాడు బుక్కను తన్నేసినట్లుగా ఉంది రైతుల పరిస్థితి. సో రైతులను కూడా ప్రభుత్వం ఆదుకోవాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది.